అందరికీ నమస్కారం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరట మీకు శుభములు కలుగునుగాక. ముందుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గెలిచి గద్దెనెక్కబోతున్న అధికార యంత్రాంగానికి, తెలుగుదేశం పార్టీ నాయకులకు, అలాగే జనసేన పార్టీ నాయకులకు, అలాగే బీజేపీ పార్టీ నాయకులకు శుభాకాంక్షలు క్రైస్తవ సమాజం పక్షంగా తెలియజేస్తూ, దేవుడు మీకు మంచి ఆయుష్ను ఆరోగ్యమును ప్రసాదించి ఈ రాష్ట్రాన్ని మంచిగా పరిపాలించే వారిగా మిమ్మల్ని ఉంచాలని మీ కొరకు ఎల్లప్పుడూ మేము ప్రార్థన చేస్తాం. దేవుడు తన కాపుదల మీకు అనుగ్రహించునుగాక. అలాగే దేశంలో ఎన్డీఏ కూటమి ఈరోజు ప్రధానమంత్రి స్థానంలో మరలా మోడీ గారినే నిలబెట్టబోతుంది. కాబట్టి ప్రధానమంత్రి ఎవరైతే కాబోతున్నారో లేదా అధికార పక్షంగా ఎవరైతే ఉంటున్నారో ఆ ఎన్డీఏ కూటమికి శుభాకాంక్షలు తెలుగు క్రైస్తవ సమాజం తరపున తెలియజేస్తున్నాను. అలాగే ప్రతిపక్ష స్థానంలో కూర్చుండబోయే ఇండియా కూటమి సోనియా గాంధీ గారి నేతృత్వంలో, రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో ఎవరైతే గెలిచిన వారు ఉన్నారో వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత ప్రభుత్వం నూట యాభై ఒక్క సీట్లతో గద్దెనెక్కిన జగన్మోహన్ రెడ్డి గారి క్యాడరు ప్రస్తుతం ఈ ఎన్నికల్లో ఓడిపోయారు. వారు ఓడిపోయారనే అధైర్యంతో ఉండకుండా, దుఃఖించకుండా మరలా తిరిగి లేవాలి. ఈ రాష్ట్ర ప్రజల కొరకు మీ లోపాలేవో మీరు గుర్తించి మరలా గెలుపుకై మీరు పరిగెత్తాలని మీ పక్షంగా కూడా నేను ప్రార్థిస్తున్నాను. ఈ విధముగా దేశాన్ని పరిపాలించబోయే ప్రతి ఒక్కరి కొరకు, రాష్ట్రాలను పరిపాలించే ప్రతి ఒక్కరి కొరకు క్రైస్తవ సమాజం ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూనే ఉంటాం. మీరంతా కుల మత ప్రాంతీయ భేదం లేకుండా చక్కగా పరిపాలించాలని, రాజ్యాంగాన్ని గౌరవిస్తూ రాజ్యాంగబద్ధంగా మీ పాలన ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ప్రియ సహోదరి సహోదరులరా, ఈ వీడియో నా క్రైస్తవ సమాజాన్ని ఎడ్యుకేట్ చేయడానికి మాత్రమే నేను చేస్తున్నాను. క్రైస్తవులమైన మేము గెలిచిన వారిని గౌరవిస్తాం, ఓడిన వారిని ఓదారుస్తాం, అందరి కొరకు ప్రార్థిస్తాం. ఇదే క్రైస్తవుని యొక్క నినాదంగా మనమంతా ముందుకు సాగాలి. దీనిపై ప్రతి ఒక్కరూ ఒక ఆలోచన కలిగి ఉండాలని నేను క్రైస్తవ సమాజానికి మరీ మరీ చెబుతున్నాను. చాలామంది నాకు కామెంట్ చేస్తున్నారు వాట్సాప్లో కానీ లేదా నేను మాట్లాడిన నిన్నటి వీడియో క్రింద, పాస్టర్ గారు మీకు ఈ రాజకీయాలు అవసరమా అంటూ కామెంట్ చేస్తున్నారు. నేను రాజకీయాలలోనికి వెళ్ళడానికి ఈ వీడియోలు మాట్లాడడం లేదు. అలాగే ఏ ఒక్క పార్టీకో సపోర్ట్ చేయడానికో మరొక పార్టీని నేను వ్యతిరేకించడానికో నేను ఈ వీడియోలు చేయడం లేదు. నా క్రైస్తవ సమాజం ఈ భారతదేశంలో ఒక భాగము. నాతో పాటు క్రైస్తవ సహోదరి సహోదరులందరూ కూడా ఓటు వేశారు గనుక తాము ఎన్నుకున్న నాయకుని గురించి కానీ, ఎన్నుకున్న ఆ నాయకుని యొక్క గెలుపోటముల గురించి కానీ నేను నా క్రైస్తవ సమాజానికి ఒక అవగాహన కల్పించవలసిన అవసరం ఉంది. అందుకే నిన్నటి వీడియో నుండి ఈ విశ్లేషణ అనేది చేస్తూ వస్తున్నాను. ఈరోజు కూడా మరొక ప్రాముఖ్యమైన సంగతిని నా క్రైస్తవ సమాజ అవగాహన కొరకు నేను మాట్లాడుతున్నాను. ఎవరైనా మీలో చూడొచ్చు ఈ వీడియో, కానీ ఎస్పెషల్లీ నా క్రిస్టియానిటీ కొరకు మాత్రమే నేను ఈ రాజకీయ విశ్లేషణ వీడియోస్ అనేది ప్రజల ముందుకు తీసుకొస్తున్నాను.
నా ప్రియ సహోదరి సహోదరులరా, కొంతమంది ఒక రిఫరెన్స్ని నాకు కామెంట్ చేస్తున్నారు, క్రైస్తవులే, అన్యులేమీ కాదు. ఆ రిఫరెన్స్ ఏంటనంటే రోమీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం మొదటి వచనం వరకు మాత్రమే వారు పెట్టారు. ఏంటి ఆ వచనం యొక్క సారాంశం? వాళ్ళెవరు అనంటే, నేనేదో జగన్ గారిని అభిమానిస్తున్నట్టు, ఆయనను సపోర్ట్ చేస్తున్నట్టు, గెలిచిన వారిని గౌరవిస్తున్నట్టుగా చూపిస్తూ కనబడుతూ జగన్ గారిని సపోర్ట్ చేస్తున్నట్టుగానే ఉంది. అసలు జగన్ గారు ఓడిపోవాలని, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని మేము ప్రార్థిస్తున్నాం. నీవు నిజమైన క్రైస్తవుడు అయితే ఈ వచనానికి నువ్వు గౌరవం ఇవ్వాలి. ఈ వచనాన్ని బట్టి దేవుడే ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేస్తున్నాడు అంటూ వారు తమదైన శైలిలో కామెంట్ చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని దేవుడే అక్కడ నియమించాడు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఒకసారి ఈ వచనం చదివినిపిస్తాను. ఆ వచనమే కాదు, ఆ వచనానికి క్రింద రిలేటెడ్గా ఉన్న వచనాలన్నీ మీరు చదివిన తర్వాత దాని విశ్లేషణ కూడా నేను చేస్తాను. రోమీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము మొదటి వచనం, ప్రతివాడును పై అధికారులకు లోబడి ఉండవలెను, ఏలయనగా దేవుని వలన కలిగినది తప్ప మరి ఏ అధికారమును లేదు. ఉన్న అధికారములు దేవుని వలననే నియమింపబడి ఉన్నవి. కాబట్టి అధికారమును ఎదిరించువాడు దేవుని నియమమును ఎదిరించుచున్నాడు. ఎదిరించువారు తమ మీదికి తామే శిక్ష తెచ్చుకొందురు. ప్రభుత్వము చేయువారు చెడ్డ కార్యములకే కాని మంచి కార్యములకు భయంకరులు కారు. నీకు మేలు కలుగుటకు అధికారులు దేవుని పరిచారకులు, వారికి భయపడక ఉండకోరితివా? మేలు చేయము, అప్పుడు వారి చేత మెప్పు పొందుదువు. గుర్తుపెట్టుకోండి, ఈ వచనములో నీకు మేలు కలుగుటకు అధికారులు దేవుని పరిచారకులు, అధికారులు దేవుని పరిచారకులు, వారికి భయపడక ఉండకోరితివా? మేలు చేయము, అప్పుడు వారి చేత మెప్పు పొందుదువు. నీవు చెడ్డది చేసిన ఎడల భయపడుము, వారు ఊరకయే ఖడ్గము ధరింపరు. కీడు చేయువాని మీద ఆగ్రహము చూపుటకై వారు ప్రతీకారము చేయు దేవుని పరిచారకులు, దేవుని పరిచారకులు. కాబట్టి ఆగ్రహ భయమును బట్టి మాత్రము కాక మనస్సాక్షిని బట్టి లోబడి ఉండుట ఆవశ్యకము. ఏలయనగా వారు దేవుని సేవకులై ఉండి ఎల్లప్పుడూ ఈ సేవ యందే పని కలిగియుందురు. చదవబడిన ఈ వచనాలను మనం చూడగలిగితే రోమీయులకు రాసిన పత్రిక పదమూడు అధ్యాయం మొదటి వచనం మాత్రమే నాకు పెడుతున్నారు చాలామంది, అది మాత్రమే చదివి ఊరుకుంటున్నారు. అధికారులకు లోబడి ఉండవలెను, ఏలయనగా దేవుని వలన కలిగినది తప్ప మరి ఏ అధికారమును లేదు, ఉన్న అధికారములు దేవుని వలననే నియమింపబడి ఉన్నవి. ఈ మాటే ప్రతి ఒక్కరూ కామెంట్గా పెడుతున్నారు, నాకు వాట్సాప్లో కూడా మెసేజెస్ ఏ చేస్తున్నారు. దీనిని బట్టే చాలామంది ఇప్పుడు అధికారం అనేది దేవుడే నియమించినది, చంద్రబాబు నాయుడు గారికి అధికారం ఇచ్చేది దేవుడే, అలాగే మోడీ గారిని నియమించింది కూడా దేవుడే, ఆయా రాష్ట్రాల్లో ఉన్న ముఖ్యమంత్రులను నియమించేది దేవుడే. ఈ విధంగా కొంతమంది అవగాహన రాహిత్యంతో మాట్లాడుతున్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే ఈ మొదటి వచనం మాత్రమే చదివారు కనుక. ఓకే, ఈ మొదటి వచనమును బట్టి అధికారములు దేవుని వలననే నియమింపబడి ఉన్నవి. కిందికి చదువుకుంటూ వస్తే ఆ అధికారులట దేవుని పరిచారకులు అని రాయించాడు. అధికారులు ఎవరట? దేవుని పరిచారకులు. అధికారులట దేవుని పరిచారకులట. ఇంకా ప్రతీకారము చేయు దేవుని పరిచారకులు, కీడు చేయు వారి మీద ఆగ్రహము చూపుటకై వారు ప్రతీకారము చేయు దేవుని పరిచారకులట. ఇంకా ఏలయనగా వారు దేవుని సేవకులై ఉండి ఎల్లప్పుడూ ఈ సేవ యందే పని కలిగి ఉందురు. ఎవరు? చంద్రబాబు నాయుడు గారు దేవుని సేవకులై ఉండి ఎల్లప్పుడూ దేవుని సేవ యందే పని పని కలిగి ఉందిరా? మీరు ఆలోచించండి. ఇప్పుడు గెలిచిన వారందరూ ఆ అధికారం దేవుడే వారికి ఇస్తే, దేవుడే వారిని ఆ స్థానంలో నియమిస్తే, వారు దేవుని సేవకులై ఉండి ఎల్లప్పుడూ ఆ సేవ యందే పని కలిగి ఉందిరట. వారు దేవుని పరిచారకులట. గమనించండి, నియమింపబడిన ముఖ్యమంత్రులందరూ దేవుని పరిచారకులా? వారు ఎల్లప్పుడూ దేవుని పనివారులై ఉండి దేవుని సేవకులై ఉండి ఆ సేవ యందే పని కలిగి ఉంటున్నారా? ముఖ్యమంత్రుల దగ్గర నుంచి ప్రధానమంత్రి మోడీ గారి వరకు, లేదా ప్రపంచ దేశాల్లో ఉన్న ఆయా దేశాలపై ఉన్న అధికారులు, రాజులు ఎవరైతే ఆ గద్దెనెక్కుతున్నారో, ఆ కుర్చీ ఎక్కుతున్నారో, ఆ పరిపాలన చేస్తున్నారో వారందరినీ ప్రస్తుతం దేవుడే నియమిస్తున్నాడా? వారు దేవుని పరిచారకులా? వారు దేవుని సేవకులై ఉండి ఎల్లప్పుడూ దేవుని సేవ యందే నిలిచి ఉండువారా? ఆలోచించండి. ఈ ఒక్క మాట నాకు కామెంట్ చేస్తూ దేవుడే నియమించాడు, ఇది దేవుని తీర్పు, దేవుడే నియమించాడు, ఆయనను దేవుడే ఏర్పరిచాడు అని మాట్లాడుతున్నవారు జగన్ గారైనా, చంద్రబాబు నాయుడు గారైనా, పవన్ కళ్యాణ్ గారైనా, మరొకరైనా, మోడీ గారైనా, రాహుల్ గాంధీ అయినా, ఎవరైనా వారు దేవుని పరిచారకులా? వారు దేవుని సేవకులై ఉండి ఆ సేవ యందే సేవ చేయడానికి ఆ గద్దెనెక్కారా? ఆలోచించండి. ఎక్కడో ఒక మాట చదువుకుని సందర్భమంతా చదవకుండా అసలు ఏ అధికారములు దేవుని వలన నియమింపబడ్డాయి, ఏ అధికారము దేవుని వలన కలిగి ఉన్నది, ఎవరు దేవుని పరిచారకులు, ఎవరు ఎల్లప్పుడూ దేవుని సేవకులై ఉన్నారు, ఈ సంగతులేమీ ఆలోచించకుండా ఈ ఒక్క మాట నాకు కామెంట్ చేస్తూ ఈ ఒక్క మాటను బట్టి బైబిల్ని అపార్థం చేసుకుని తప్పించేసింది దేవుడే, ఏర్పరిచింది దేవుడే, వారిని నియమించింది దేవుడే, వీరిని నియమించింది దేవుడే అని ఈరోజు బైబిల్ అవగాహన లోపంతో మాటలే తప్ప అంతకు మించి మరొకటి ఏమీ లేదు. మరి ఏంటండి వీటి అర్థాలు ఏంటి? ఏ అధికారం అండి అంటే ఇప్పుడు నియమించే అధికారులు అంటే నియమించబడే ప్రభుత్వం కానీ, ఎన్నుకున్న నాయకులు కానీ దేవుడు ఎన్నుకున్నవారు కాదా? దేవుడు నియమించిన వారు కాదా?
మాట్లాడదాం, దాని గురించి పూర్తి వివరణ మీకు ఇస్తాను. ఈ వీడియో కడవరకు చూడండి. దానికంటే ముందు మీ అందరికీ మరొక సంగతి నేను చెప్పి ఆ వచనం దగ్గరికి వెళతాను. ఇక అసలు సంగతిలోనికి రాగలిగితే ఒక పోస్టర్ని మీకు చూపిస్తాను. బీజేపీకి దేవుని న్యాయమైన తీర్పు, భారతదేశ ప్రజల ఓటుతో మార్పు అంటూ హనీ జాన్సన్ గారు, మీ అందరికీ తెలుసు, ఓబీసీసీ అనే యూట్యూబ్ ఛానల్ నుండి హనీ జాన్సన్ గారు ఈ వీడియో పెట్టారు. ఈ వీడియో చాలామంది చూసే ఉంటారు. ఇప్పటికి మీరు చూడకపోతే ఒకసారి వెళ్ళి చూడండి, నాకేం అభ్యంతరం లేదు, మీరు చూడాలి. ఆయన ఏం మాట్లాడాడో దానిపై నేను ఈ సమయంలో మీకు చెప్పాలని అనుకుంటున్నాను. బీజేపీకి దేవుని న్యాయ తీర్పు, భారతదేశ ప్రజల ఓటుతో మార్పు. ఇది చదవగానే మీకు ఏమనిపిస్తుంది? బీజేపీకి దేవుడు తీర్చిన న్యాయమైన తీర్పుని భారతదేశ ప్రజలు ఓటుతో మార్చేశారనా దీని అర్థం? లేక భారతదేశ ప్రజల ఓటు మార్పుతో దేవుని తీర్పు ప్రస్తుతం అమలయ్యింది అని ఆయన చెబుతున్నాడా? ఈ టైటిల్ని బట్టి మీకేమర్థమవుతుంది? ఆయన ఏం మాట్లాడారో మీకు వినిపించాలని నేను అనుకుంటున్నాను. ఇది చెప్పడం ఈ సమయంలో చాలా అవసరం. క్రైస్తవ సమాజం ఒక ఉన్నతమైన మార్గంలో ప్రయాణించడానికి ఈ వీడియోలో నేను చెప్పబోయే ఈ సంగతులు చాలా కీలకం. మీరు అన్యదా భావించకుండా, నేను విమర్శిస్తున్నాననే భావంతో చూడకుండా వాస్తవాలను మీరు తెలుసుకోవాలని నేను ప్రేమతో మనవి చేస్తున్నాను. ఆయన ఏం మాట్లాడారో ఒకసారి చూద్దాం.
ప్రజాస్వామ్యం ముందుకు వెళ్ళబోతుంది. దేవుడిది తీర్పు. ఈ పది సంవత్సరాలు క్రైస్తవుల ఐక్యతను దేవుడు కోరాడు. మంచి నాయకుడు లేకపోతే రా దేశం కానీ రాష్ట్రం కానీ ఎలా ఉంటుందో దేవుడు చూపించాడు. మంచి నాయకుడు లేకపోతే రా దేశం కానీ రాష్ట్రం కానీ ఎలా ఉంటుందో దేవుడు చూపించాడు. ఎక్కడైనా కళ్ళు తెరవాలన్నప్పుడు ప్రజలందరికీ ఒక ఆలోచన వచ్చింది, మన భారతదేశ అభివృద్ధి కోసం ఖచ్చితంగా అందరూ మరి ఓటు వేయాలని చెప్పి వెనకంజలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని, వారి యొక్క మరి కూటాన్ని, ఆ యొక్క ఇండియా కూటాన్ని ఉన్నతమైనటువంటి స్థితిలోకి తీసుకొచ్చారు. అన్ని సీట్లు గెలిపించడానికి భారతదేశ ప్రజలే కారణం. వారిని అలా చేయడానికి ఆ దేవాతి దేవుడే కారణం అని నేను చెప్పగలను.
హనీ జాన్సన్ గారు మాట్లాడిన ఆ మాటల్లో ఈ పది సంవత్సరాలలో అటు దేశంలో కానీ ఇటు రాష్ట్రంలో కానీ ఎవరు మంచి నాయకులు ఉండాలో దేవుడు ఆలోచించాడు.
మంచి నాయకులు లేకపోతే రా దేశం కానీ రాష్ట్రం కానీ ఎలా ఉంటుందో దేవుడు చూపించాడు. మంచి నాయకులు లేకపోతే రా దేశం కానీ రాష్ట్రం కానీ ఎలా ఉంటుందో దేవుడు చూపించాడు.
కాబట్టే ఇది దేవుని తీర్పు, ఇది ప్రజల తీర్పు అంటూ రెండు మాటలుగా ఆయన మాటలు మీరు వినే ఉంటారు. హనీ జాన్సన్ గారి యొక్క మాటలను బట్టి ఆంధ్ర రాష్ట్రంలో జగన్ ఓడిపోవడం అనేది దేవుని తీర్పు అంటారా? ప్రజల ఓటుతో దేవుడు తీర్పు మార్చేసి జగన్ ఓడించాడంటారా? తీసేశాడంటారా? చంద్రబాబు నాయుడు గారికి మరి ఈ అవకాశం ఇచ్చాడంటారా? అది దేవుని తీర్పేనంటారా? అలాగే దేశంలో ఇప్పుడు ప్రజెంట్ ఎన్డీఏ కూటమే కదండి, మరలా మోడీ గారే కదా ప్రధానమంత్రి కాబోతున్నారు.
అంటే ఇప్పుడు మోడీ గారే ప్రధానమంత్రి అవ్వడానికి దేవుడిచ్చిన తీర్పే అంటారా? అది దేవుని నియామకమే అంటారా? మీరందరూ కాస్త సందిగ్ధములు పడే ఉంటారు. ఇది నేను ఎందుకు గుర్తు చేశానంటే, హనీ జాన్సన్ గారు చాలా కాలంగా ఆయన ఎంతగా క్రైస్తవ సమాజాన్ని వివాదాస్పదమైన విషయాల వైపుకి లాగుతున్నాడో, నిత్యము అవే తప్ప మరొకటి లేనట్టుగా, ఆయన బైబిల్లో ఏ సంగతులు లేనట్టుగా ఆయన వ్యవహరిస్తున్నాడేమో నాకైతే తెలియదు. కానీ లేదా వ్యూస్ కోసం, ఫేమ్ కోసం, దేశ విదేశాల్లో ఉన్న ప్రజలను ఆకట్టుకోవడం కోసం అలాంటి ఆలోచనలు ఏమన్నా చేసి ఇవే సంగతులు ఆయన మాట్లాడుతున్నాడా అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన మాటలను బట్టి క్రైస్తవ సమాజం మీదకి మరింత దాడి జరగబోతుందన్న సంగతి మరి ఆయన ఎందుకు గమనించడం లేదు, ఆయన ఎందుకు గ్రహించడం లేదు నాకు అర్థం కావడం లేదు. హనీ జాన్సన్ గారు ఈ పదేళ్లుగా లేదా ఈ ఆరు ఏడు సంవత్సరాలుగా మతోన్మాదం మీద కానీ, హిందూయిజం మీద కానీ, లేదా హిందూ గ్రంథాల మీద కానీ మీరు చేసిన రచ్చ లేదా మీరు చేసిన పోరాటం ఇక చాలండి, ఆపేయండి దయచేసి. ఇంకా మీరు రెచ్చగొట్టొద్దు. భారతదేశంలో ఉన్న క్రైస్తవ్యం మీదికి రెచ్చగొట్టే మీ ధోరణి మరింత ప్రమాదకరంగా మారే అవకాశం ఉంది. నేను మార్చుకున్న నా విధానం వద్దిక. మన వలన క్రైస్తవ సమాజానికి జరిగిన నష్టం చాలండి. ఇక మీరు దేవుని వాక్యం చెప్పడానికి లేదా క్రైస్తవ్యం జోలికి ఎవరైనా వచ్చినప్పుడు వారికి సమాధానం ఇవ్వడానికి ప్రయత్నించండి. ఇప్పుడు రేపో మాపు ప్రధానమంత్రికి మరలా మోడీ గారు అక్కడ కూర్చోబోతున్నారు. ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు సీఎం కాబోతున్నారు. మొన్న మీరేం మాట్లాడారు? ఈరోజు హనీ జాన్సన్ గారి మాటలు ఎలా ఉన్నాయి?
ఈ పది సంవత్సరాలు మంచి నాయకులు లేకపోతే రా దేశం కానీ రాష్ట్రం కానీ ఎలా ఉంటుందో దేవుడు చూపించాడు. ఈ పది సంవత్సరాలు మంచి నాయకులు లేకపోతే రా దేశం కానీ రాష్ట్రం కానీ ఎలా ఉంటుందో దేవుడు చూపించాడు.
అంటే మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడం, చంద్రబాబు నాయుడు గారు మరి నియమించబడడం ముఖ్యమంత్రిగా, అది దేవుని తీర్పు అన్నట్టే కదా ఈయన మాటలను బట్టి. ఇలా మాట్లాడిన ఆయనే మూడు వారాల క్రితం మూడు వారాల క్రితం చూడండి, ఓటుతో మార్పు కోరుతున్న ప్రజా తీర్పు, ఓటుతో మార్పు కోరుతున్న ప్రజా తీర్పు, యుద్ధానికి సై. ఈ వీడియోలో హనీ జాన్సన్ గారు కానీ ఇంకా మిగిలిన సోదరులు కానీ అసలు బీజేపీతో పొత్తు పెట్టుకున్న వారికి ఓటేయొద్దని చెప్పారు, జగన్ గారికి ఓటేయమని చెప్పారు కదా. మీరు చూడండి, ఆ లైవ్ వీడియో కూడా మీరు చూడండి. నేను అక్కసుతి మాట చెప్పడం లేదు, ఆవేదనతో చెబుతున్నాను. ఎలా హనీ జాన్సన్ గారు కంట్రోల్ అవుతారు, ఎలా తనను తాను తగ్గించుకుంటాడు, ఎలా ఈ రెచ్చగొట్టే ఈ ధోరణిని మానుకుంటారు, మానుకోవాలి అని నేను ఎదురు చూశాను. ఆయన ఆగడం లేదు. ఆయన ఇష్టానుసారంగా నోటికి ఏది వస్తుంది మాట్లాడుతున్నాడు. ఏమండి, మీరు ఫోన్ చేసి మాట్లాడొచ్చు కదా, మీరిద్దరు గతంలో కలిసే ఉన్నారు కదా, మీ స్నేహితుడు కదా అని అంటారేమో. ఈరోజు ఫోన్ చేసి మాట్లాడినా లేక పర్సనల్గా ఆయన కలిసి మాట్లాడినా ఆయన ధోరణి మార్చుకోరు అన్న సంగతి ప్రస్తుతం ఆయనతో కలిసి కొనసాగుతున్న వారిని అడగండి, మీరే చెప్తారు. ఆయన అనుకున్నది చేస్తాడు. ఎందుకనంటే వ్యూస్ కావాలి, సమాజంలో ఫేమ్ కావాలి, క్రైస్తవ సమాజం పక్షంగా ఏదో గొప్ప పోరాటం చేసేస్తున్నట్టు ఆ బిల్డప్ కావాలి. ఇది హనీ జాన్సన్ గారి యొక్క ధోరణి. లేకపోతే చూడండి, ఆయన బాప్తీసం గురించిన ఒక వీడియో మాట్లాడారు. బాప్తీసం తీసుకున్న వారు ఎలా ఉండాలి అని ఒక వీడియో మాట్లాడారు, మీరే చూడండి. దానికి వ్యూస్ ఎంతమందో తెలుసా? పదిహేడు వందల మంది, పదహారు పదిహేడు వందల మంది ఉన్నారు. అలా వాక్యం గురించి చెబితే చూసేవారు లేరు, దేవుని వాక్య సందేశం ఇస్తే చూచేవారు లేరు. అలా చూచేవారు లేరు కాబట్టి మన ఉనికి దెబ్బతింటుంది. చూచే ప్రజలు లేరు కాబట్టి మనకు వ్యూవర్షిప్ తగ్గుతుంది. చూచే ప్రజలు ఉండరు కాబట్టి మనం ప్రజలను ఎక్కువగా ఆకట్టుకోవాలి కాబట్టి వివాదాస్పదమైన విషయాలు మాట్లాడాలి. ఇదే కదండి, ఇదే ఆంతర్యం. మీరు గమనించండి, నన్ను మీరు తిట్టినా, నన్ను మీరు దూషించినా, ఇలా పబ్లిక్గా మాట్లాడడం కరెక్ట్ కాదని మీరు అన్నా, ఇది చాలా కాలంగా నేను నా మనసులో దాచుకున్న ఆవేదన ఈ సమయంలో బయటపెడుతున్నాను. ఈ వీడియోలో ఓటుతో మార్పు కోరుతున్న ప్రజా తీర్పు అన్నారు. ఓటుతో మార్పు కోరుతున్న ప్రజా తీర్పు అంటే ప్రజలు తీర్పు తీర్చబోతున్నారు, ఓటుతో వాళ్ళ బుద్ధి చెప్పబోతున్నారు. ఇదిగో ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, మోడీ గారిని వేశారు. అంటే వీళ్ళకు ఓటు వేయొద్దు అని వీళ్ళే చెప్పారు. ఇటు జగన్ గారికి వేయండి, అటు కాంగ్రెస్కి వేయండి అనేది కాంగ్రెస్ రావాలని కోరుకున్నారు, ఇక్కడ జగన్ గారు కావాలని కోరుకున్నారు వీళ్ళే, హనీ జాన్సన్ గారే. మనము కూడా కేంద్రంలో కాంగ్రెస్ రావాలని కోరుకున్నాం. ప్రతి క్రైస్తవునికి, ప్రతి మైనార్టీకి, ప్రతి దళిత బహుజనుడికి కోరిక అదే, కాదనడం లేదు. కానీ ఆ సమయంలో జగన్ గారికి ఓటేయండి అని చెబుతూ పొత్తులో ఉన్న వారికి మీరు అసలు ఓటేయొద్దు అని కరాఖండిగా పబ్లిక్గా లైవ్లో అందరికీ తెలియజేశారు. మీరు ఆలోచించండి, నేను ఈ సంగతులు తెలియజేస్తుంటే రాజకీయాల గురించి మీకు ఎందుకండి అని నన్ను ప్రశ్నించేవారు ఇలా లైవ్లు పెట్టి వాళ్ళకు ఓటేయొద్దు వీళ్ళకు ఓటేయండి అని చెప్పినప్పుడు ఏమయ్యారా మీరు? ఏమయ్యారు చెప్పండి? అలాగే ఈ వీడియో మాట్లాడారు కదా, బీజేపీకి దేవుని న్యాయమైన తీర్పు, భారతదేశ ప్రజల ఓటుతో మార్పు, ఈ మాటలు మాట్లాడినప్పుడు ఏమయ్యారర్రా? అంటే నేను ఏదైనా మాట్లాడితేనే మీకు నొప్పి, ఎవరేం మాట్లాడినా బాగా ఉంటుంది, నేను ఏదన్నా మాట్లాడితే మాత్రం గిట్టదు, అంతేనా? మీరు ఆలోచించండి. ఇప్పుడు నేను అడుగుతున్నాను హనీ జాన్సన్ గారు, దేవుని తీర్పే అయితే ఒక క్రైస్తవ ముఖ్యమంత్రిని దేవుడి గద్దెదించి క్రైస్తవ్యానికి వ్యతిరేకంగా పనిచేసే ఒక ఆర్ఎస్ఎస్ బిడ్డ అయిన బీజేపీని గద్దెనెక్కించాలని దేవుడు ఆలోచించాడా? దీనికి చాలామంది తోచింది మాట్లాడేస్తారు. తోచింది మాట్లాడొద్దు. మీకు అవగాహన రాహిత్యంతో మీరు ఏదనుకుంటే అది చెప్పొద్దు. కరెక్ట్ అయిన విశ్లేషణ కావాలి, కరెక్ట్ అయిన సమాధానం కావాలి. ఇందుమూలంగా నేను తెలియజేసేది ఏంటంటే, అక్కడ బీజేపీ నాయకుడు మోడీ వచ్చినా, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి గద్దెనెక్కినా క్రైస్తవ సమాజానికి ఒరిగిందేమీ లేదు. నష్టము లాభం అనే దానిని లోకము నుండి దేశము నుండి ఆశించకుండా దేవుని మీద ఆధారపడి బ్రతకవలసిన వారు క్రైస్తవులు. ఎన్డీఏ కూటమి గద్దెనెక్కితే మోడీ గారు ప్రధానమంత్రి అయితే ఆయన కోసం ప్రార్థిద్దాం, ఈ దేశానికి మంచి పరిపాలన అందించాలని ప్రార్థిద్దాం, ఆయన కూడా దేశాన్ని బాగా పరిపాలించాలని కోరుకుందాం, అలాగే ఆయనను గౌరవిద్దాం, ఆ కూటమిని గౌరవిద్దాం. అలాగే ఇక్కడ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు గద్దెనెక్కిన ఆయన కేడర్కి మనం గౌరవిద్దాం, వారి కొరకు ప్రార్థిద్దాం, రాష్ట్రాన్ని మంచిగా పరిపాలించాలని వారి కొరకు ప్రార్థిద్దాం. ఓడిపోయిన వారు ఓదారుద్దాం. ఇంకా గద్దెనెక్కక ఆ స్థాయి వరకు వెళ్ళిన, ఆ దగ్గర వరకు వెళ్ళిన కాంగ్రెస్ కూటమి గురించి కూడా మనం ప్రార్థిద్దాం. ఈ దేశ నాయకులందరి కొరకు ప్రార్థించవలసిన బాధ్యత క్రైస్తవులుగా మన మీద ఉంది. ఇలాంటి సమయంలో క్రైస్తవ సమాజాన్ని ఒక గాడిలో పెట్టవలసిన తరుణములో రెచ్చగొట్టే ధోరణితో, రెచ్చగొట్టే ప్రసంగాలతో ఆ బీజేపీ వారికి, ప్రస్తుతం బీజేపీ ప్రభుత్వంతో పొత్తు పెట్టుకున్న పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, అలాగే బీజేపీ రాష్ట్రంలో ఉన్న బీజేపీతో మీరు కయ్యానికి కాలు దువ్వేలాగా, వాళ్ళు క్రైస్తవ్యం మీదకి దాడి చేసే విధంగా రెచ్చగొట్టే మాటలు మీరు మాట్లాడుతుంటే హనీ జాన్సన్ గారు ఎలా అండి? ఎప్పుడండి మీరు గ్రహిస్తారు? మీ ఆంతర్యం తెలియక ఆహా ఓహో ఆహా ఓహో అని మీకు చప్పట్లు కొడుతున్నారేమో కానీ మీ వలన క్రైస్తవ సమాజం నష్టపోబోతుంది. ముందే చెప్పాను, మన వలన ఇప్పటి వరకు జరిగిన నష్టం చాలయ్యా, చాలు, ఇక ఆపే ఆ ధోరణి. పొలైట్గా మాట్లాడు, చక్కగా మాట్లాడు. సమాజంలో క్రైస్తవ సమాజం మీదకి ఇతరులు రెచ్చిపోయి వచ్చేలాగా మాట్లాడొద్దు. ఎవరైనా క్రైస్తవ గురించి చెడ్డగా మాట్లాడితే సమాధానం ఇద్దాం, నువ్వు సమాధానం ఇవ్వు, నేను సమాధానం ఇస్తాను. కానీ ఇలా అవగాహన లోపంతో మాట్లాడొద్దు. అలాగే మీరు మాట్లాడారు కదా, ఇది దేవుని తీర్పు, ఇది దేవుని తీర్పు అని పూర్తి బైబిల్ విరుద్ధం మీరు మాట్లాడింది అని జాన్సన్ గారు, పూర్తి బైబిల్ విరుద్ధం కాదంటే మనం ఒకసారి కూర్చుని దీని గురించి డిస్కస్ చేద్దాం. మీరు వస్తానంటే ఈ నాయకులు నియమింపబడడం, ఈ ప్రభుత్వం ఏర్పడడం, అది దేవుని నియామకమా లేదా ప్రజల ఓట్లతో ప్రజలు నియమించుకున్నదా అన్నది మనం ఆలోచిద్దాం. మీ మాటలోనే ఒకదానికొకటి విభేదించినట్టుగా ఉంది కదా. బీజేపీకి దేవుని న్యాయ తీర్పు, భారతదేశ ప్రజల ఓటుతో మార్పు అన్నారు మీరే. అంటే భారతదేశ ప్రజల ఓటుతో దేవుని తీర్పు మారింది అన్నట్టు మాట్లాడారు, లేదా దేవుని తీర్పు ఓటుతో దేవుడు తీర్పు తీర్చాడు అన్నట్టు మీరు అన్నారు. మరల ఇక్కడేమన్నారు, ఓటుతో మార్పు కోరుతున్న ప్రజా తీర్పు అన్నారు. అంటే మీరు మాట్లాడిన మాటలకే మీకు ఒక క్లారిటీ లేదా? ఆలోచించండి ఒక్కసారి. ఇకనైనా ఈ రెచ్చగొట్టే ధోరణి మానుకోండి అని జాన్సన్ గారు. మీరు అలా మాట్లాడడం వలన వ్యూస్ పెరిగి, అభిమానులు పెరిగి, మీరు చేసేదే నిజమైన పోరాటం అనుకుంటూ భ్రమల్లో ఉన్న ఈ క్రైస్తవ సమాజాన్ని ఇంకా మీరు గాడిలో పెట్టకండి. ఈ వివాదాస్పదమైన విషయాల్లో నుండి క్రైస్తవ్యాన్ని ఒక్కసారి విడిచిపెట్టండి, విడిచిపెట్టండి. మంచి మార్గంలో నడిపించడానికి ప్రయత్నించండి. నా ప్రియ క్రైస్తవ జనాంగమా, మీరు కూడా ఇప్పుడే నా మాటల్లో ఏదో తేడా ఉంది, మాకేదో ఎక్కడో తేడా కొడుతుంది, మీరు మాట్లాడింది వాక్యానుసారంగా అనిపించడం లేదని అంటారా? మీకు నేను ముందే చెప్పాను, దీనికి నేను వివరణిస్తాను. మంచి సబ్జెక్ట్, మంచి వాక్య సందేశం, వాక్యానుసారమైన వివరణ మీ చెంతకు తీసుకొస్తాను. ఎదురు చూడండి, లెంత్ ఎక్కువ వద్దని నేను ఈ వీడియోల సంగతి మాట్లాడడం లేదు. మరలా చెబుతున్నాను, మనమంతా అందరి కొరకు ప్రార్థించాలి. అందరికీ తండ్రి అయిన దేవుని పిల్లలు మనం, అందరికీ ప్రభు అయిన యేసుని విశ్వసించిన వారం మనం. అందరి కొరకు ప్రార్థిద్దాం. ఓడిన వారిని ఓదారుద్దాం, గెలిచిన వారిని గౌరవిద్దాం, అందరి కొరకు ప్రార్థిద్దాం. ఇదే మన క్రైస్తవ నినాదం.